హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు చందు గారి బర్త్డే. ఎర్లీ మార్నింగ్ లేచి దీపం పెట్టుకుని ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళారు. అప్పటికి విద్య లేగలేదు చూడండి, ఏడుస్తుంది.
ఏం చేస్తావు? ఏంటో ఏంటి? డాడీ రమ్మనాలా? వస్తే ఏం చేస్తావేంటి? డాడీకి అన్నయ్య లెటర్ రాశాడు తెలుసా? చదువుతావా?
అయితే రాశారు బర్త్డేకి.
Pavan Sai, my dear dad, I am so lucky to have you is my life. Thank you for playing so much an important role in my life. In an next person for get like you, Dad. Your guidance and your time, Dad, you care my hero. Thank you.
దానికి అర్థం తెలుసా నీకు? అన్నీ చెప్తారు, చెప్పు చూడు. సాయిబాబు నువ్వు చదువమ్మా.
I am so lucky to have you in my life. Thank you for playing such an important role in my life. I am luckiest person for get like your daddy. Your kindness and your time, Dad, you are my hero.
అర్థం
Thanks for everything. Happy birthday, Dad. I am so lucky to have you in my life. నేను చాలా లక్కీయెస్ట్ పర్సన్ నువ్వు నా లైఫ్లో రావడానికి. Thank you for రావడం వల్ల.
రావడం వల్ల.
Thank you for playing a such an important role in my life. చాలా thank you నా లైఫ్లోని మంచి రోల్ ప్లే చేసినందుకు. I am luckiest person for get like your daddy. నేను చాలా లక్కీయెస్ట్ పర్సన్ నీలాంటి డాడీ నాకు రావడానికి. Your dad, your guidance and your time, నీ టైము నీ గైడ్నెస్ నా మీద స్పెండ్ చేస్తావు. Dad, you my hero. నువ్వు మా hero. Thanks for everything and happy birthday to dad.
Very good. వాళ్ళ డాడీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాయండి. ఈరోజు నేను బిర్యానీ కూడా చేశాను.
నేను ముందుకు వచ్చింది.
ఓయ్ విద్దమ్మా, ఇప్పుడే లేచింది మేడం గారు. డాడీ వెళ్ళిపోయారని అగో వాళ్ళ డాడీ కోసం తను కూడా రాసేస్తుంది. చందు బర్త్డే అనేసి అసలు నాకు గుర్తే లేదు. సాయి అయితే వాళ్ళ డాడీకి ఫస్ట్ విష్ చేశారు. ఎర్లీ మార్నింగ్ 4కి లేచిపోయి డాడీ happy birthday డాడీ అనేసి ఇంకా లేచి వాడు ఒక లెటర్ అయితే రాశారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తన కోసం నేను బిర్యానీ అండ్ మటన్ చేశా. Please like and subscribe.